అందంగా ఉంది గాడిదానికి ఇదేం పనులని ఎంత బాధ అయిపోతుంది. గుప్పు గుప్పులు చేస్తున్నారు. ఆడో లేరు, మగో లేరు, తాగుబోతులు, తిరుగుబోతులు, తిండిబోతులు, రోడ్డు మీద జంతువుల కన్నా అధ్వానంగా పనిచేస్తున్నప్పుడు ఈ సమాజాన్ని ఈ భూమి ఇంకా మొయ్యాలా? ఇంత పాడైపోయినప్పుడు మరి సేఫెస్ట్ ప్లేస్ ఎక్కడ ఉందంటే దేవుడు చెప్పాడు, ఈ ప్రమాదకరమైన హెచ్చరికల్లో నీకు సురక్షితమైన స్థలం ఏదైనా ఉందంటే సంఘం. అక్కడికి రా నీ కుటుంబంతో. ఆ కుటుంబంతో నువ్వు అక్కడికి రా. ఆ వచ్చే ముందు ఆ కుటుంబంతో నువ్వు ఎలా రావాలంటే రక్షణ వాడ కట్టుకున్నట్టు రావాలి. ఎలా కట్టుకోవాలి? రక్షణ వాడ కట్టుకున్నట్టు. అత్తకి కోడలకి పడపోయినా ఆ రోజు వాడ కట్టగలరా? కొడుకులకి భార్యకి పడకపోతే ఆ రోజు వాడ కట్టగలరా? భార్యకి భర్తకి ఆ రోజు గొడవ ఉంటే వాడ కట్టగలరా? ఈరోజు సంఘానికి వచ్చి ఏం చెప్తారు చెప్పండి? ఈరోజు సంఘానికి వచ్చి ఆవిడ వస్తే ఈయన రాడు, ఈయన వస్తే ఆవిడ రాదు, వీళ్ళిద్దరు వస్తే పిల్లలు రారు, వీళ్ళందరూ కలిసి వస్తే ఇంకే కుటుంబాన్ని రాను. ఇంకా పాట ఫైట్ అన్ని ఇలాగే ఇవ్వాలి. ఇంకా మళ్ళీ బెదిరించేస్తారు. ఏమని బెదిరించేస్తారు చెప్పినా, రేపు నుంచి రావండి ఏ అని అడిగితే చెప్పారట, రా అన్నారంట. అదే ఎందుకు రారంటే, ఎందుకు ఈ మధ్య మమ్మల్ని అన్నారంట.